మనం మెరుగైన పాలన దొరుకుతుందని ఓటేసాం. అవి కాకుండా కొన్ని హామీలు ఇచ్చినారు, ఈ హామీలు నెరవేరుతాయి అనేటువంటి ఆలోచనతో ఓటేసాం. Because ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేటువంటివి ఆయువు పట్టు. డెమోక్రసీకి రెండు స్తంభాలు ఉన్నాయి. ఒకటి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ అయితే, రెండు రోల్ ఆఫ్ అపోజిషన్. ఎందుకు రెండో స్తంభం ప్రతిపక్షం అంటే క్వశ్చన్ చేయాలి, విశ్లేషించాలి. ఇందాక వారు మాట్లాడుతున్నప్పుడు లెజిస్లేచర్లో చట్టాలు జరుగుతున్నాయి, చట్టాలు తయారవుతున్నాయి. చట్టాలు తయారయ్యేటప్పుడు డిబేట్ ఏది, చర్చ ఏది, నువ్వు తీసుకొచ్చిన చట్టం సరైందా కాదా అని ప్రశ్నించేవాడెవడు, సమాధానం చెప్పేవాడెవడు? ప్రశ్న సమాధానం లేకుండా గిల్టిన్ చేసినప్పుడు అది అసలు లెజిస్లేచర్ తన పవర్ వాడుకున్నట్టు కాదు కదా. ఈరోజు లెజిస్లేచర్స్గా ఉన్న ఎమ్మెల్యేస్ కానీ ఎంపీలు కానీ ఏం చేస్తున్నారంటే, గ్రామ స్థాయిలో ఉండేటువంటి అంగన్వాడీ వర్కర్ల ట్రాన్స్ఫర్ల కోసం, స్కూల్స్లో పనిచేసే టీచర్ల ట్రాన్స్ఫర్ల కోసం, మండలాల్లో పనిచేసే ఆఫీసర్స్ ట్రాన్స్ఫర్స్ కోసం లెటర్స్ ఇవ్వడము, ఇన్ఫ్లుయెన్స్ చేయడము, వారికి అనువైనటువంటి వ్యక్తులను తెచ్చుకుని పోలీసులుగా వేసుకోవడము, ఒక నియోజకవర్గాన్ని ఒక సామ్రాజ్యంగా భావించి సామంత రాజులాగా అక్కడ ఉన్నటువంటి రిసోర్సెస్, నేచురల్ రిసోర్సెస్ కానీ, మైన్స్ కానీ, ఇసుక కానీ, ఇట్లాంటివన్నీ ఎలా దోచుకోవాలి, ఎలా చేయాలి అన్నదానికి ఈ ఎమ్మెల్యే పదవి, ఎంపీ పదవి పనికొస్తుంది. కానీ అది నీ ఉద్యోగమా, నీ పనా? ఒక ఎమ్మెల్యేగా ఉన్నవాడు సిఫారసు లేఖలు ఇవ్వడం, ట్రాన్స్ఫర్ల కోసం పోటీలు పడటం, వాళ్ళకి కావాల్సినటువంటి రికమెండేషన్లు చేయటం, ఇది అన్కాన్స్టిట్యూషనల్. సివిల్ సర్వీస్ కోడ్కి వ్యతిరేకం అది. ఎవరైనా ఒక ఎంప్లాయీ కానీ ఒక ఆఫీసర్ కానీ ఒక పొలిటీషియన్ దగ్గర రికమెండేషన్ లెటర్ తెచ్చుకుంటే he can be suspended. That's what civil service code says. దానికి వ్యతిరేకంగా మీరు ఇన్ రైటింగ్ ఇస్తున్నారు మీరు. So you are violating in writing. That itself is enough to put a case. ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక రికమెండేషన్ లెటర్ ఎలా ఇచ్చావు? నీ జాబ్ కాదు కదా అది, నీ జాబ్కి బయటకు వచ్చి కదా నువ్వు పనిచేస్తున్నావు. So that means you are punishable, you have done an offence అది కదా మనం. Because it is in writing, it's available. అది చాలు కదా చర్య తీసుకోవడానికి. నువ్వు చట్టసభలోకి వెళ్ళి చట్టాల గురించి చర్చించడం మానేసి ఇచ్చినటువంటి హామీలు ఏమి నెరవేర్చారు, ఏమి నెరవేర్చలేదు అని అడిగి దానికి వివరణ చట్టసభ ద్వారా ప్రజలకు ఇవ్వాల్సినటువంటి అంశాల గురించి మాట్లాడకుండా కొత్త కొత్తగా ఏవైనా ఏ చట్టాలు కావాలి దేశానికి ప్రజలకు అనేటువంటి అంశాలు మాట్లాడకుండా కేవలం మీ ఎర్నింగ్స్ మీద, మీ పలుకుబడి పరపతి పెంచుకునే అంశాల మీద, మీకు ఇవ్వనటువంటి అంశాల మీద మీరు కేంద్రీకృతమై ఆ పనులే మీరు చేస్తూ ఉంటే, సో లెజిస్లేచర్ ఈరోజు నిర్వీర్యం అయిపోయింది. ఆ ఎస్టేట్ ఏదైతే మనం అనుకుంటున్నామో that has gone. వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు ఎవరు చేయడం లేదు ఈరోజు. No MLA MP is bound by their framework of duties and responsible. వాళ్ళ బాధ్యతల నిర్వహణలో కానీ, వాళ్ళకి ఇచ్చినటువంటి పనులు చేయడంలో కానీ వాళ్ళు చేయడం లేదు. అవుట్ ఆఫ్ the way ఉన్నటువంటివే చేస్తున్నారు. ఇలాంటివి మనం పరిశీలించాలి కదా. ఇలాంటివి మనం ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ ఒక మూమెంట్గా తీసుకుని ఎంతమంది ఎన్ని రికమెండేషన్ లెటర్స్ ఇచ్చారో వాటన్నిటిని తీసుకుని దాని మీద ఎందుకు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయకూడదు? Why should they encroach into some other subjects? మీకు ఇచ్చిన జాబ్ కాకుండా ఇంకొక పని ఎందుకు చేస్తున్నామని మనం ఎందుకు అడగకూడదు? ఇలాంటి ఆలోచనలు చేయండి. ఎందుకనంటే జనం ఓట్లు వేసింది దేనికి? ఈరోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది? లా అండ్ ఆర్డర్ అనేది ఒకసారి చూస్తే జస్ట్ 2-3 స్టాటిస్టిక్స్ నేను చెప్తాను. పొలిటికల్ అటెంప్ట్స్ టు మర్డర్స్ అంటే రాజకీయ పార్టీలు ఒకరి మీద ఒకరు హత్యా ప్రయత్నాలు 766 అటెంప్ట్స్, అంటే నాకు అవైలబుల్ స్టాటిస్టిక్స్ నేను చెప్తున్నాను. డేట్ ఇవాళ రేపు నెంబర్స్ మారండొచ్చు. 766 అటెంప్ట్స్ జరిగితే 390 మంది రాజకీయ హత్యలకు, అలాగే 2466 కేసెస్ ఈ పొలిటికల్ అపోనెంట్స్ మీద పెట్టుకోవడం జరిగితే 500 మంది ఈరోజు జైల్లో ఉన్నారు. అంటే ఇప్పుడు శ్రీధర్ గారు చెప్పినట్టు నిజంగా వాళ్ళ ఆ క్రైమ్లో బాధ్యులా కాదా అనేది కాదు. కేసు పెట్టారు, అనుమానితుడిగా ఉన్నాడు, నిందితుడిగా ఉన్నారు, జైల్లో పెట్టారు. 440 సోషల్ మీడియా కేసెస్ మాట్లాడినందుకు పెడితే అందులో కొన్ని తప్పులు ఉండొచ్చు. సోషల్ మీడియాలో మాట్లాడేవన్నీ కరెక్ట్ అని మనమేం సమర్థించడం లేదు. బట్ 79 మంది ఈరోజు జైల్లో ఉన్నారు. సో ఈరోజు ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పుకునేటువంటి మీడియా గురించి కూడా ఒక మాట మనం మాట్లాడుకోవాలి. Because ఈరోజు వారు చేయడంలో విఫలమైన సందర్భంలో ఈ ఫోరం ఇక్కడ కూర్చుని ఈ మాటలు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకనంటే ఫోర్త్ ఎస్టేట్గా ఉండి నిజంగానే మానవ హక్కుల ఉల్లంఘన జరిగినటువంటి విషయాలు ధైర్యంగా వెలికితీసిన, మాట్లాడే స్వేచ్ఛ ఉన్నా, ఇక్కడ రెండు రకాలుగా మీడియా విభజనకు గురవడం అనేది మనం చూసాం. ఒకటి అధికారంలో ఉన్న వారికి సంబంధించిన మీడియా ఒకటైతే, ప్రతిపక్షంలో ఉండేటువంటి మీడియా ఇంకొకటి. సో పార్టీల పరంగా కొమ్ము కాసే మీడియాలో ఈరోజు మనం చూస్తున్నాం, కానీ న్యూట్రల్గా ఉన్న మీడియాని మనం ఈరోజు ఆంధ్రాలో చూడలేకపోతున్నాం.
దేశవ్యాప్తంగా కూడా కరువు అయిపోయింది, అరుదైపోయింది. మేబీ కొన్ని కొన్ని స్టేట్స్లో ఏమైనా అవైలబుల్ ఉందేమో. అంటే మరి ఏమైపోయినాయి మీ నైతిక విలువలు? జర్నలిజానికి ఉండాల్సిన నైతిక విలువలు ఏమైపోయింది? ఏమనుకుని జర్నలిజంలోకి వచ్చారు? ఈ విధంగా బాకా కొట్టడానికో లేకపోతే వాళ్ళకి పాలేరుతనం చేయడానికో మీరు మీడియాలో రిపోర్టర్స్గా, విశ్లేషకులుగా, కంపియర్స్గా, ఫెసిలిటేటర్స్గా, షోలు నిర్వహించే వాళ్ళుగా వెళ్ళారా?